Praise the Lord. ఈరోజు దేవుని మాట మొదటి రాజులు మూడు మూడు. సొలొమోను రాజు దేవునికి మందిరము కట్టే సమయంలో దేవుడు తన తండ్రి అయిన దావీదుకు చెప్పిన అన్ని విషయాలను ఆయన పాటించాడు. అంతేకాకుండా మోషేకు దేవుడు ఇచ్చిన ఆజ్ఞల చొప్పున మందిరమును నిర్మించాడని దేవుని వాక్యము చెబుతోంది. వాటితో పాటు సొలొమోను దేవుణ్ణి ఎంతో ఎక్కువగా ప్రేమించాడు. తన తండ్రి అయిన దావీదు తనకు చెప్పని విషయాలను కూడా ఆయన పాటించాడు. ఆ విధంగా దేవుని మీద తన ప్రేమను నిరూపించుకున్నాడు. అందును బట్టి ఆయన దేవుని నుండి ఎన్నో ఆశీర్వాదాలను పొందుకున్నాడు. దేవుని వాక్యములో చెప్పబడినట్లుగా ఆయనను ప్రేమించే మనుషులను దేవుడు గుర్తిస్తాడు మరియు వారిని విస్తారముగా దీవిస్తాడు. కాబట్టి మీరు ఎటువంటి స్థితిలో ఉన్నా కూడా దేవుణ్ణి ప్రేమించటం మాత్రము మర్చిపోవద్దు. అంటే ఆయనకు నచ్చిన విధంగా జీవించటము, మన జీవితంలో ఆయనకు అత్యధికంగా ప్రాధాన్యత ఇవ్వటము చేయాలి. అప్పుడు మన అవసరాలు, అక్కరలు ఆయనే తీరుస్తాడు. మన స్థితిగతులను ఆయనే మారుస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.